Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ మీకు ఉపయోగపడే ఒక చిన్న టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. కొంతమందికి అంటే ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి, ఎందుకంటే నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేశాను కదా, సో దానికోసం చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారనమాట. మీరు ఇంకో ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశారు, ఇది అంటే ఇది ఆపేస్తారా, లేకపోతే ఆ ఛానల్లో రెండింటిని ఎలా మెయింటైన్ చేస్తారు అని అడుగుతున్నారు. ఇంకా కొంతమంది అంటే నా కోసం ఆలోచించిన వాళ్ళేమో, ఎందుకు భారతి ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతావు, ఒకటి చాలు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొంతమంది నెగిటివ్గా కామెంట్, మీరు ఎన్ని వీడియోస్ అయినా ఎన్ని ఛానల్స్ అయినా పెడతారు మీకేమి అని కొంతమంది అంటున్నారు. సో ఇవాళైతే నేను ఆ టాపిక్ మీద చిన్న విషయం అయితే మీతో చెప్దాం అనుకుంటున్నాను. నిజానికి ఇంక ఇవాళైతే అసలు వ్లాగ్ పెట్టకూడదు అనుకున్నాను, ఇంకా రేపు పెట్టను, ఎల్లుండి కూడా పెట్టను, ఎందుకంటే అసలు వీడియోస్ లేవు, కొంచెం ఒంట్లో బాగాలేదు. సో దానివల్ల ఇంకా ఇవాళ పెట్టేసి రేపు ఎల్లుండి రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే రేపు ఎల్లుండి అంటే ఇంకా రేపు క్లీనింగ్ ఉంటుంది, ఎల్లుండి పండగ కదా, సో పనులు ఉంటాయి అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ 2 డేస్ అయితే వీడియో పోస్ట్ చేయలేను. ఇంక అందుకే ఇవాళ వీడియో అయితే పెట్టేస్తున్నాను, అది కూడా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య ఈ మంత్లోనే అనుకుంటా ఒక 2 టైమ్స్ ఇలా లేట్ అయ్యింది. మామూలుగా ఎప్పుడు 12 అంటే 12 o'clockకి వీడియో పోస్ట్ చేసేస్తాను కదా, సో కొంచెం అలా లేట్ అయిపోతూ ఉందన్నమాట. సో ఇంక ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఇంకా లంచ్ బాక్స్ హడావిడి అయితే ఉంటుంది కదా, ఇవాళ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సారీ, దొండకాయనా కాదు, దొండకాయ, నాకు ఈ దొండకాయ బెండకాయ రెండు కన్ఫ్యూజన్ అని చెప్పా కదా. సో దొండకాయ వేపుడు అయితే చేస్తూ ఉన్నాను. అలాగే పప్పుచారు అనమాట. పప్పుచారు మాత్రం నేను కందిపప్పుని టమాటోసు పచ్చిమిర్చి వేసి ఉడికిచ్చేస్తానండి. దాన్ని మిక్సీ చేసేసుకుంటాను. మిక్సీ చేస్తేనే మనకి పప్పుచారు అనేది చాలా చిక్కగాను చాలా టేస్టీగాను వస్తుందన్నమాట. బాగా అంటే పప్పు గుత్తితో మెదుపుతారు కదా వాళ్ళు, కొంతమంది బాగా మెదుపుతారండి, నాకు అలా మెదపడం రాదు, అందుకనే తలనొప్పి ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇలాగా మిక్సీ చేసేస్తానమాట. చూడండి ఎంత పలచగా ఎంత చిక్కగా అంటే బాగా వస్తుంది, చూడడానికి తినడానికి బాగుంటుంది. ఆ తర్వాత ఇంక ఇది ఇడ్లీ పిండి ఇడ్లీ, అంటే ఉప్పుడు బియ్యంతో పెట్టిన ఇడ్లీ అయితే కొంచెం పలచగా, మా ఇంట్లో నాకేమో కొంచెం గట్టిగా ఉండాలి చట్నీ, మా వారికి ఏంటంటే కొంచెం ఇలా కొంచెం వాటర్ ఎక్కువ ఉండాలన్నమాట. సో ఇంకా అలా చేసేసాను, టైం లేదని దానికి పోపు కూడా పెట్టలేదు. ఆ తర్వాత ఇంకా దొండకాయ వేపుడు, దొండకాయ సేమ్ పోపు పెట్టేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత దొండకాయలు అయితే వేసేసాను. దొండకాయలో ఉప్పు వేసేసి సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో యాక్చువల్గా పసుపు కూడా ముందే వేస్తాను, కాకపోతే ఇంకా మర్చిపోయాను, టైం అయిపోతా ఉందని చెప్పి కొంచెం లేట్గా లేచాను అనమాట, అందుకని. సో పసుపు వేసేసి ఆ కారం కూడా వేసేసి సిమ్లో పెట్టేసాను. అది కొంచెం బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో శనగపిండి అయితే వేసుకుంటానండి. మీకు ఇది చాలాసార్లే చెప్పుంటాను, వేపుళ్ళల్లో శనగపిండి లేకపోతే బూందీ కూడా చాలా బాగుంటుంది. శనగపిండి వేసినా బూందీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. బూందీ ఎప్పుడు ఇంట్లో ఉండదు కదా! సో శనగపిండి అయితే ఉంటుంది కాబట్టి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి హాఫ్ కేజీ అనుకోండి ఒక 2 స్పూన్స్ చాలు, కేజీ అనుకోండి ఒక 4 స్పూన్లు శనగపిండి అయితే వేసేసి ఇలా సిమ్లో పెట్టేసి ఇలాగా బాగా కలిపేసుకుంటే అన్నంతో కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది శనగలు పొడేస్తారు. శనగల పొడి అయితే అంతసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. శనగపిండి ఏంటంటే పచ్చి వాసన వస్తుంది కదా, అందుకని సిమ్లో పెట్టేసి బాగా వేయించాలన్నమాట. అందులోనూ ఐరన్ కడాయి కానీ లేదా ఇట్లాగా అల్యూమినియం కడాయి అయితేనే మనకి అంటుకోకుండా బాగా వస్తుంది. స్టీల్ కడాయి అయితే మాత్రం కొంచెం మాడిపోతుంది, ఎందుకంటే శనగపిండి చాలాసేపు వేగాలి కాబట్టి. సో ఇంక వీళ్ళకి బాక్స్ పెట్టేసి విష్ణుకి మాత్రం ఇలా కలిపి పెట్టేస్తాను అనమాట. లాస్ట్లో కొంచెం కూర నాకు కూడా కొంచెం మిగిలితే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. విష్ణుకి మాత్రం ఇలా కలిపి కట్టేస్తే వాడు తినేస్తాడు. వాడికి మాత్రం కలుపుకోవడం రావట్లేదంట, అందుకని చెప్పేసి కొంచెం పప్పుచారు అన్నము కొంచెం దొండకాయ వేపుడైతే ఇలా కలిపి కట్టేశాను. లక్కీకి అలాగే వాళ్ళ డాడీకి మాత్రం ఇంక ఇలా సపరేట్ సపరేట్గా బాక్సెస్లో పెట్టాను అనమాట. సో ఇంక వాళ్ళ లంచ్ బాక్స్లు అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడి నుంచి ఇంట్లో పని అయితే ఉంటుంది. సో ఇంట్లో పని చేసుకుంటూ మీతో అయితే మాట్లాడతాను. యాక్చువల్గా డైరెక్ట్గా కూడా నేను మాట్లాడొచ్చండి. ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడాలనుకుంటున్నానో డైరెక్ట్గా నా ముందు ఫోన్ పెట్టుకొని మీతో అలా మాట్లాడేసాను అనుకోండి, నాకు టైం కూడా కలిసి వస్తుంది కదా, ఒక 10-15 మినిట్స్లో వీడియో అయిపోతుంది. అలా కాకుండా నేను వ్లాగ్ షూట్ చేస్తూ ఎందుకు మాట్లాడతానంటే, కొంతమంది నా మాటలు నచ్చి వినేవాళ్ళు ఉంటారు, కొంతమంది నా రెసిపీ నచ్చి చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది నేను చేసే పని నచ్చి చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమి నెగిటివ్ ఎత్తుకుదామా అని చూసేవాళ్ళు కూడా ఉంటారు కదా వీడియోని. అయితే సో నేను అలా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడేస్తే నాకు త్వరగా అయిపోద్ది. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి నా వీడియో చూస్తారు కాబట్టి సో మీరు నాకు ఇచ్చే ఆ 10-15 మినిట్స్ టైం ఏదైతే ఉంటుందో ఆ టైంని వేస్ట్ చేయాలని అనుకోను కాబట్టి నేను వ్లాగ్ షూట్ చేస్తూ వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా బెడ్స్ అవన్నీ సర్దుకోవడం, ఇంక ఇంట్లో పని ఉంటుంది కదండి, సో అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అనమాట. అయితే మెయిన్గా ఇప్పుడిప్పుడు ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు వాళ్ళకి ఏంటి అంటే, అక్క మీ సెకండ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా, అసలు మీరు ఎందుకు ఇంకొక ఛానల్ పెట్టారు అని చెప్పేసి 2 ఛానల్స్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం కదా అని కొంతమంది డౌట్స్ అడిగారు. ఇంకొంతమంది నా కోసం ఆలోచించిన వాళ్ళేమో, భారతి 2 ఛానల్స్ని హ్యాండిల్ చేయలేవు అంటే యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు, 2 ఛానల్స్ని నువ్వు హ్యాండిల్ చేయలేవు, చాలా కష్టం అయిపోద్ది, నువ్వు స్ట్రెయిన్ అయిపోతావు, రిస్క్ తీసుకోవద్దు, ఆల్రెడీ ఈ ఛానల్ కొంచెం గ్రోత్ ఉంది కదా అని చెప్పేసి నాకు సజెషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఇస్తున్నారు. సో వీళ్ళ కోసం చెప్తాను ఫస్ట్. మీరు ఎవరైతే నాకు అంటే చెప్తున్నారో, అంటే వద్దు రిస్క్ తీసుకోవద్దు భారతి అని చెప్పి, చాలా thanks అండి. నిజానికి నేను కూడా రిస్క్ తీసుకోవాలని అనుకోవట్లేదు, ఎందుకంటే 2 ఛానల్స్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం, చాలా చాలా కష్టం. అసలు చెప్పాలంటే నేను దాంట్లో వారానికి 2 వీడియోస్ పెడదాము అని అనుకున్నాను, మంగళవారం ఒకటి శుక్రవారం ఒకటి, కానీ అస్సలు ఇంపాసిబుల్ అనమాట, నా వల్ల కావట్లేదు.
రెండిటి కామెంట్స్ చూడడం, రెండిటిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. కానీ ఎందుకు అది పెట్టాను అంటే ఈ ఛానల్ అస్సలు గ్రోత్ లేదండి. ఏదో ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు మాత్రం ఆ 1 మంత్ కొంచెం ఏదో పుష్ వచ్చింది. అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా, అంటే ఊరు చేంజ్ అయ్యాను అంటే ఇక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చూసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటుంది కాబట్టి, సో ఆ 1 మంతే కొంచెం అలా ఉండింది. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ప్రతిసారి యూట్యూబ్ పుష్ కోసం నేను కొత్త కొత్తగా ఏమీ చేయలేను కదా, అంటే రిస్క్ తీసుకోలేను కదా. అందుకే నేను ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నా ఛానల్ పెట్టి 5 ఇయర్స్ అయిపోతుందండి. సో నా ఛానల్ ఏంటి అంటే కాస్త ఓల్డ్ ఛానల్ అయిపోయింది. ఈ 5 ఇయర్స్లో కూడా కనీసం 1 lakh subscribers కూడా రాలేదు అంటే నాకు చాలా బాధ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆ ఛానల్ పెట్టాను. అదేంటంటే కొత్త ఛానల్ కదా, సో ఇంకా అది మానిటైజేషన్ అట్లా ఏం కాలేదు. అయినప్పుడు ఖచ్చితంగా చెప్తాను మీకు. ఇంకోటి ఏంటంటే అది మానిటైజేషన్ అయ్యింది అంటే నేను అందులో కూడా 3 వీడియోస్ పెడతానండి. ఇందులో 3 వీడియోస్ పెడతాను, అందులో 3 వీడియోస్ పెడతాను. అంతేగాని రెండిట్లో ఈక్వల్గా ప్రతిరోజు వీడియో అయితే మాత్రం నా వల్ల కాదు. నిజానికి నేను అలా చేస్తే చచ్చిపోతాను. ఎందుకంటే అంత అంత స్ట్రెస్ ఉంటుందన్నమాట. 2 ఛానల్స్లో వీడియో పెట్టడం అనేది అంత ఈజీ కాదు, అసలు ఇంపాసిబుల్. అది చూడండి మ్యాజిక్ చేస్తారు కదా, వాళ్ళు కూడా చేయలేరేమో. ఎందుకంటే కంటెంట్ ఆలోచించాలి, అది చెయ్యాలి, ఎడిటింగు, వాయిస్ ఓవరు, కామెంట్స్కి రిప్లైలు, 2 ఛానల్స్లో కామెంట్స్ చూడడం అసలు అంత ఈజీ అయితే కాదండి, నా వల్ల కాదు. సో ఎవరైతే నెగిటివ్గా నీకే అమ్మా ఎన్ని ఛానల్స్ అయినా పెడతావు అనే వాళ్ళు ఉంటారు కదా, ఒకటే చెప్తున్నాను, అందులో పెట్టినా ఇందులో పెట్టినా అది నా కష్టమే. సో ఏది కష్టపడకుండా ఒక రూపాయి ఈజీగా అయితే రాదు. నీకే ఎన్ని ఛానల్స్ అయినా పెడతావు అనే వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో నేను ఒక్కదాన్నే లేను, యూట్యూబ్ ఏమి నా ఒక్కదానికే కాదు, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎన్ని ఛానల్స్ అయినా పెట్టుకోవచ్చు. నా కోసం అనే వాళ్ళ కోసం చెప్తున్నానండి, మీరు కూడా 2 కాకపోతే 20 పెట్టండి ఛానల్స్, ప్రాబ్లం ఏం లేదండి. కాకపోతే అందులో వీడియోస్ అనేవి మీరే చేయాలి, మీరే పోస్ట్ చేయాలి. మీ ఛానల్లో నేను పోస్ట్ చేయడానికి అవ్వదు, నా ఛానల్లో మీరు పోస్ట్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే అది ఈజీ కాదు కదా. ఎన్ని ఛానల్స్ అయినా పెట్టేస్తావు, ఎంత సబ్స్క్రైబర్స్ అయినా వచ్చేస్తారు అంటే, ఇప్పుడు మీరు చూడండి, ఇందులో నాకు 58K subscribers ఉన్నారు. 58,000 మంది ఉంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోమంటే అందులో ఎంతమంది చేసుకున్నారు? ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు 1000 మంది, సెకండ్ వీడియో పెట్టినప్పుడు 2000 మంది. ఇట్లా ఒక్కొక్క వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియోని చూసి అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నారు తప్పనిచ్చి, భారతి చెప్పింది కదా అని చెప్పి ఇందులో ఉన్న 58,000 మంది అందులో చేసేసుకోలేదు కదా. ఇప్పుడు నా మీద ప్రేమతో కొంతమంది ఉంటారు, భారతి ఏం చేసినా నచ్చుతుంది, సో వాళ్ళు ఏంటి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ 58,000 మంది నా కోసం భారతి ఏం చెప్పినా గుడ్డిగా వినరు, సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. సో కొంతమంది వాళ్ళ ఫ్యామిలీలో ఒక అమ్మాయిలాగా నన్ను చూసుకుంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తారు. కానీ కంటెంట్ బేస్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు చూసారు, వాళ్ళు ఏంటి అంటే కంటెంట్ ఆ ఛానల్లో కూడా కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో ఇప్పుడు నేను 4 వీడియోస్ పెట్టాను. 4 వీడియోస్కి నాకు వచ్చింది 3500 మెంబర్స్ వచ్చారు. అంతేగాని ఇందులో ఉన్న 58,000 మంది అందులో సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అందులో కూడా నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, అవి వాళ్ళకి నచ్చాలి, అప్పుడే మిగతా వాళ్ళు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అంతేగాని ఈజీగా భారతి చెప్పేస్తే ఎవరు చేసుకోరండి, అంత ఈజీ కాదు. సో ఆ ఛానల్లో ఇప్పుడు అంటే ఈ ఛానల్ అస్సలు చెప్తే నమ్మరు, ఒక రోజులో నాకు 2-3 సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. సో 2-3 మంది సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇంక ఎప్పటికి నేను 1 lakh reach అవ్వాలి, అసలు ఎప్పుడు నా ఛానల్ పెద్దదనిపించుకోవాలి? ఇంత కష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఒక మనిషికి గ్రోత్ అనేది ఉండాలి అని అనుకుంటాం కదండి, అందులో తప్పేముందండి. సో నేను ఆ ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ అదే. సో ఈ ఛానల్ పెట్టి 5 years అయిపోతుంది. సో ఈ ఛానల్లో అస్సలు పుష్ లేదు, అందుకే ఆ ఛానల్ పెట్టాను. అది కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి మానిటైజేషన్ అయిపోతే అప్పుడు ఇంకా ఇందులో కూడా ఆపేసి ఇందులో 3 పెడతాను, అందులో 3 పెడతాను. సో చూసిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా, అంటే మీకు తెలుసు కదా ఇండియన్ మామ్ భారతి ఆ ఛానల్ పేరు. సో ఇంకా ముందు ముందు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, అయితే ఖచ్చితంగా మీకు చెప్తాను. అప్పుడు నేను అందులో 3 వీడియోస్ పెడతాను, ఇందులో 3 వీడియోస్ పెడతాను. సో అదనమాట. నేనైతే మాత్రం రోజు అందులో ఇందులో రెండిట్లో పెట్టడానికి నేనైతే మాత్రం జీనీని కాదనమాట. ఇలా మ్యాజిక్ చేసి 2 వీడియోస్ పెట్టేసేయడానికి చాలా కష్టం అండి. సో అందుకే చెప్తున్నాను. సో ఒకవేళ నేను తర్వాత వీడియోస్ రాలేదు అనుకుంటే ఒకసారి ఆ ఛానల్లో కూడా చెక్ చేయండి. తర్వాత తర్వాత నేను మీకు చెప్తాను ఎప్పటికప్పుడు. సో ఇంకా రేపైతే రాదు వీడియో, ఎల్లుండి కూడా రాదు. 2 days అయితే హాలిడే అనమాట. నాకు చాలా పని ఉంది ఇంట్లో, సో అందుకే నేనైతే పోస్ట్ చేయలేకపోతున్నాను. సో అది. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళైతే ఏదైనా టిప్స్ చెప్పండి అక్క అని అంటున్నారు. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, ఒక్కసారి మీరు ఏదైనా టెక్ ఛానల్ని ఫాలో అవ్వండి, ఒక ఛానల్నే ఫాలో అవ్వండి. టెక్నికల్గా చెప్పే అంత నాలెడ్జ్ నాకైతే లేదు. సో నా నాలెడ్జ్ అంతా కూడా రెసిపీస్ గురించి, వంట గురించి, ఇంటి గురించే ఉంటుంది. సో అది అయితే ఆ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందని అడుగుతున్నారు, ఇంకా అవ్వలేదండి. అయినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. సో అది ఎందుకో నాకు షేర్ చేయాలి అనిపించింది ఈ టాపిక్ గురించి. అయితే ఇంక ఇక్కడేమో నేను మంచి పూజకి సంబంధించిన రెసిపీస్ షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఒంట్లో బాగోక ఇంకా అలా కుదరలేదనమాట. ఇంక అందుకే నిన్న చేసిన మటన్ కర్రీ అయితే షేర్ చేస్తున్నాను. ములక్కాడ మటన్ పులుసు అండి, చింతపండు పులుసు వేసి పెట్టాను. పులుసు చాలా బాగా వచ్చింది. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. నీట్గా కడిగేసి కుక్కర్లో మటను హాఫ్ కేజీకి ఒక 2 ఆనియన్స్, ఒక టమాటో, ఒక పెద్ద స్పూన్ కారము, ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా అన్నీ వేసేసి మటన్ ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ పెట్టేశాను స్టవ్ మీద. ఈ లోపల ములక్కాడలు అయితే కట్ చేసుకుంటున్నాను. ములక్కాడ మటన్ పులుసు చాలా బాగుంటుందండి.
ములక్కాడ కూడా బాగుంటుంది అనమాట పులుసులో ఉడికి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను ములక్కాడలు అయితే. అంటే గ్రేవీ మిగిలిన పక్క రోజుకి కూడా ఉంటుంది కదా, ఒకవేళ మటన్ ముక్కలు అయిపోయినా సరే ఆ ములక్కాడ పులుసు బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసాను అనమాట. అయితే ఇంకా ములక్కాడలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఇదైతే ఉడికిపోయింది. సో దీంతో కాంబినేషన్ ఏంటి తెలుసా, రాగి సంగటి అయితే చేసుకుంటున్నాను. రైస్ అయితే వండేసాను, కానీ నా కోసం కొంచెం రాగి సంగటి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మటన్ ఉడికిపోయింది కదా, ఇక్కడైతే నేను దానికి పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొన్ని మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర. సో ఆవాలు పోపు ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర ఒక్కటే వేసుకోండి. కానీ మనం చింతపండు రసం ఎందులో అయితే వేస్తామో చింతపండు పులుపు ఉన్న ప్రతి దాంట్లో మనం కొన్ని మెంతులు ఆవాలు వేసుకుంటే బాగుంటుంది. అందుకని కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు అయితే పెట్టుకున్నాను. అది బాగా పోపు వేగిన తర్వాత ఉడుకుతూ ఉన్న ఈ మటన్ గ్రేవీ అందులో వేసేసాను. ఇప్పుడు అదంతా కూడా బాగా ఉడకాలి. సో అందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ములక్కాడలు కూడా అందులో వేసేస్తున్నాను అనమాట. సో ఈ ములక్కాడలు బాగా ఉడికిపోవాలి. ఆ తర్వాత చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి. సో ములక్కాడలు కానీ చామదుంపలు ఇంకా బాగుంటుందండి, మటను చామదుంపల పులుసు. కాకపోతే మా వారికి చామదుంపలు ఎక్కడ దొరకలేదంట, అందుకని చెప్పేసి ఇంకా ములక్కాడలే తీసుకొచ్చారు. సో ములక్కాడలు వేసేసి సిమ్లో పెట్టేస్తే ఆ ములక్కాడ ఫ్లేవర్ మటన్కి, మటన్ ఫ్లేవర్ ములక్కాడకి పట్టుకొని చాలా బాగుంటుంది. అలాగే కూడా తినేయచ్చు, కానీ చింతపండు పులుపు తగిలితే బాగుంటుంది. అందుకని ఈ మాత్రం చింతపండు అయితే పులుసు అంటే రసం తీసుకొని అయితే వేసుకోవాలి కొంచెం పలచగా. చూసారా, ఇలాగా ములక్కాడలు అయితే ఉడికింది కదా. ఇప్పుడు చింతపండు రసం వేసుకొని సిమ్లో పెట్టేస్తే పులుసు బాగా దగ్గరకు పడిపోవాలన్నమాట. అందుకే ఉప్పు కారాలు కూడా ఎక్కువ వేసుకున్నాం. లేదు అనుకోండి, మీరు చింతపండు రసం వేయకపోతే ఒక స్పూన్ కారం అవసరం లేదు, హాఫ్ స్పూన్ సరిపోతుంది. అంటే రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి ఓకే, కానీ చాలామంది ఇప్పుడిప్పుడు వంట నేర్చుకునే వాళ్ళందరూ మన ఛానల్ చూస్తున్నారు కాబట్టి ఇంత డీటెయిల్గా చెప్తున్నాను, అంతే, ఇంకేం లేదు. మామూలుగా హాఫ్ కేజీ చికెన్ అయినా హాఫ్ కేజీ మటన్ అయినా అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి సరిపోతుంది. కాకపోతే ఇదేంటి అంటే చింతపండు రసం వేసాం కదా, ఆ చింతపండు పులుపుకి సరిపడా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను అనమాట. అంతే, పులుసు బాగా ఉడికిపోయింది. ములక్కాడలు చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, అంటే సాఫ్ట్ అయిపోయాయి కదా. సో అలా ఉడకాలన్నమాట. పులుసు అయితే అయిపోయింది. ఇంకా నా కోసం కొంచెంగా రాగి సంగటి అయితే చేసుకుంటా ఉన్నానండి. మా వారు పెద్ద ఇష్టంగా తినరు, నాకు ఇష్టము చేపల పులుసు, ఇట్లా మటన్ పులుసు, చింతపండు రసం వేసి చేస్తాం కదా పులుసు కూరలు, దాంట్లోకి రాగి సంగటి చాలా బాగుంటుంది. నిజానికి అన్నంతో కాకుండా ప్లెయిన్గా రాగి పిండి కొంచెం బియ్యం పిండి కలిపి చేస్తారు, అది కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకొంచెం అన్నం మిగిలింది, అందుకని చెప్పి ఆ అన్నంతో ఇలా చేసేస్తా ఉన్నాను అనమాట. సో కొంచెం సాల్ట్ వేసేసి రాగి పిండి వేసేసి ఇలాగా స్పూన్తో కానీ ఏదైనా గరిటతో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసేస్తే, ఇంకా అన్నంని మెత్తగా మ్యాష్ చేస్తారండి కొంతమంది, నాకు సరిగా కుదరలేదు. అంటే అన్నాన్ని మెత్తగా మ్యాష్ చేయడం అసలు ఎలా ఉంటుందంటే మనకి అన్నం మెతుకులు కనపడవు, రౌండ్గా ఉంటుంది. సో అనంతపూర్ సైడ్ బాగా చేస్తారనమాట రాగి ముద్ద. నాకైతే ఏదో అలా కొంచెం అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే బాగా వస్తుంది. నేను మాత్రం అలాగా కొంచెం చేసుకున్నాను. నేను ఒక 2 ముద్దలు తిన్నాను, మా వారైతే ఒక ముద్దే తిన్నారు. సో తను అన్నం తినేస్తారనమాట, రాగి ముద్ద పెద్దగా తినరు. సో అది కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పులుసు కూరలు ఇలా ట్రై చేస్తారా లేదా అనేది నాకు చెప్పండి. సో నేనైతే వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను మళ్ళీ రేపటి కాదు థర్స్డే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. ఈ 2 డేస్ మీరు పండగ ఎలా చేసుకున్నారు ఏంటి అవన్నీ కూడా వచ్చే ఎల్లుండి వ్లాగ్లో మాట్లాడుకుందాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.